వైసీపీ అధినేత మాజీ సీఎం జగ్లక్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని అరాచకాలకు పాల్పడుతూ ఉన్నాడు. గడిచిన 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో పెద్దాపురంలో పరుపుల పరిశ్రమ తప్ప ఇంకా ఎక్కడ ఒక 100 మందికి కూడా ఉపాధి కల్పించిన పాపాన పోలేదు. ఏ పరిశ్రమని తీసుకొచ్చి పెట్టాలని ఆలోచించలేదు. ఎవరైనా ఒక పరిశ్రమ మేము పెడతామని ఆంధ్రప్రదేశ్కి వస్తే మాకు 30% షేర్ ఇస్తేనే నువ్వు ఆంధ్రప్రదేశ్లో నీ పరిశ్రమ నడుస్తుంది, లేదంటే మాకు అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళని ఎలగొట్టారు. చివరికి అమర్రాజా బ్యాటరీస్ పరిశ్రమ కూడా తెలంగాణకి పారిపోయింది. చిత్తూరు జిల్లాలో కరువు ప్రాంతం వారికి ఉద్యోగాలు ఇవ్వాలని అమెరికా నుంచి 36 సంవత్సరాల కిందటే చిత్తూరుకు వచ్చి అక్కడ పరిశ్రమలు నెలకొల్పి 18,000 మందికి నేరుగా ఉద్యోగాలు, మరో 30,000 మందికి పరోక్షంగా అమర్ రాజా బ్యాటరీస్ ఏజెన్సీల ద్వారా కానీ ఆ సేల్స్ చేసేవారు కానీ మొత్తం మీద 46,000 మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటే అలాంటి పరిశ్రమలో కాలుష్యం వస్తుందని చెప్పేసి దాడులు చేపించి బెదిరించి చివరికి అమర్ రాజా ఫ్యాక్టరీ కూడా హైదరాబాద్ శివార్లో మహబూబ్ నగర్లో ప్లాంట్ ఏర్పాటు చేసుకో ఉంది. గిగా ప్లాంట్ అంటే చిత్తూరు జిల్లాలో కంటే కూడా పెద్దది, దాదాపు 10,000 కోట్ల రూపాయల పెట్టుబడి. ఒక 10,000 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టే పారిశ్రామికవేత్తను తీసుకురావాలి అంటే ఎంత కష్టమో జగ్లక్కి తెలియదు కాదు. అయినా ఆంధ్రప్రదేశ్లో ఈ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసేవాడు ఎవడు పరిశ్రమ పెట్టడానికి వీల్లేదు అనే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. ఓడిపోయిన తర్వాత కూడా మేము 3 రాజధానులకే కట్టుబడి ఉన్నాం, అమరావతిలో ఎవడైనా పెట్టుబడి పెడితే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాం అని ఫోన్లు చేసి మరీ హెచ్చరిస్తా ఉన్నారట. గడిచిన 5 సంవత్సరాలుగా ఆ అమరావతిలో ప్రారంభమైన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వాడిని, విఐటి వాళ్ళని కనీసం రోడ్డు కూడా వేయకుండా వాళ్ళ బస్సులు కాలేజీకి వెళ్ళి గుంటూరు విజయవాడకి వెళ్ళటానికి బస్సులకి ఆ వెళ్ళే మార్గం కూడా లేకుండా కంపంతా పెరిగిపోతే వాళ్ళ లెటర్లు రాసినా కూడా ప్రయోజనం దక్కలేదు. అసలు మీరు ఎందుకు పెట్టారు మా అనుమతి తీసుకోకుండా అని చెప్పేసి వాళ్ళని కూడా బెదిరించారు. తాజాగా అమరావతిలో మలేషియాకు చెందిన ఒక కంపెనీ 36,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సంప్రదించింది. ఆ వెంటనే జగ్లక్ అండ్ కో ఏటుగాడు ఆ కంపెనీ ప్రతినిధులకు ఫోన్ చేసి, మీరు గనక అమరావతిలో పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో ఆ పార్టీ అధికారంలో ఉంటుందో లేదో తెలియదు, మేము గనక అధికారంలోకి వస్తే మీరు ఉండరు, మీ కంపెనీ ఉండదు, జాగ్రత్త అని బెదిరించడంతో ఈ గోలంతా మాకెందుకని వాళ్ళు సర్దేసుకొని పోయారు. పెట్టుబడులను తీసుకురావడం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి chandrababu naidu కి ఇప్పుడు పెద్ద సవాలుగా మారింది.
ఎవరైనా కలిసినప్పుడు మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టండి అని అడిగితే వారు భయపడుతున్నాం సార్, మేము ఈ భూతం మరలా బయటకు వస్తుందేమో, 2029లో ఈ భూతం వస్తే మా పరిశ్రమ రిబ్బన్ కట్ చేసే టయానికి ఈడు వస్తే మీ పరిశ్రమలో కాలుష్యం వస్తుంది ప్రారంభించక ముందే, ఇది మానవాళికి చాలా ప్రమాదం అని చెప్పేసి మూసేసే అవకాశం కూడా ఉంది. ఈ బాధలు మేము మళ్ళీ పొల్యూషన్ లేని పరిశ్రమ ప్రపంచంలో ఏది ఉండదు. ఒక సౌర విద్యుత్ ఆ ప్లేట్లు పెడితే తప్ప మిగతా ఏ పరిశ్రమ పెట్టినా ఎంతో కొంత పొల్యూషన్ ఉంటుంది. కాలుష్య నియంత్రణ మండలి ఉంటుంది, దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఎంతవరకు అనుమతులు ఉంటాయో అంతవరకు ఆ పొల్యూషన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ప్రపంచంలో కోట్లాది మంది ప్రజలకి మందులు అందుతూ ఉన్నాయంటే అనేక కెమికల్ ఇండస్ట్రీస్, ఫార్మా కంపెనీలు కాలుష్యాన్ని వెదజల్లుతూనే ఉంటాయి. ఆ కాలుష్యం లేకుండా ఈ మందులు తయారు కావు. అయితే ఆ కాలుష్యాన్ని జనం మీద వదలకుండా, సముద్రాల్లో వదలకుండా వాటిని శుద్ధి చేసి ప్రాణాపాయం లేకుండా వాటిని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. అయితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు మాత్రం మేము రానియ్యము. పెట్టుబడులు ఎలా పెడతారో మేము చూస్తాం. రాష్ట్రానికి ఒకవైపు పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రం ఆదాయం పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉంటే, ఒక్క పెట్టుబడి ఎవడైనా పెట్టినా మీ అంతు చూస్తామని చెప్పేసి ఒక్కొక్కరిని బెదిరిస్తూ ఉంటే, గడిచిన 2 నెలలుగా ఒకే ఒక వ్యక్తిని తీసుకురాగలిగారు విశాఖపట్నంలో. సరే నువ్వు వచ్చినప్పుడు చూద్దాంలే, నేను అయితే పెడతాను అని చెప్పేసి అతను ధైర్యం చేసి విశాఖపట్నంలో ఒక 3000 మందికి ఉపాధి కల్పించే ఒక పరిశ్రమ పెట్టడానికి ముందుకు వచ్చాడు. అది కూడా సొంతంగా ల్యాండ్ కొనుక్కొని, మళ్ళీ ప్రభుత్వం నుంచి తీసుకుంటే ప్రభుత్వం నుంచి తక్కువ రేటుకి కొట్టేశాడు, మేము వచ్చినాక నేను ఎంత చూస్తూ ఉంటారు. అందుకని భూమి కొనుక్కొని నిర్మాణం చేపడుతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టేవాళ్ళు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తున్నారు. ఇప్పటికే 4 నోడ్లు గుర్తించారు పారిశ్రామిక క్లస్టర్లు. మరో 4 పారిశ్రామిక క్లస్టర్లను రాబోయే 40 రోజుల్లోనే ఫైనల్ చేయబోతున్నారు. ఆ పారిశ్రామిక క్లస్టర్లలో మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ విడుదల చేస్తూ ఉంది. ఇప్పటికే 1350 కోట్లు ఇచ్చింది. ఒక క్లస్టర్ amaravati రాజధానికి రాబోతా ఉంది. అమరావతిలో ఎంప్లాయ్మెంట్ లేకుండా రాజధాని ఏ రాజధాని నిలబడదు. ఉద్యోగాలు, ఉపాధి మాత్రమే రాజధానిని నిలబెడుతుంది. హైదరాబాద్ నగరం ఈరోజు మహానగరంగా రూపాంతరం చెందింది అంటే కోట్లాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉంది. కేవలం సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు కట్టినంత మాత్రాన రాజధాని అయిపోదు. లక్షలాది మందికి ఉపాధి కల్పించే పారిశ్రామిక పార్కు తీసుకొచ్చేందుకు chandrababu naidu నిర్ణయించారు. రాబోయే కొద్ది రోజుల్లోనే amaravati రాజధానిలో ఒక పెద్ద పారిశ్రామిక క్లస్టర్ రాబోతా ఉంది. దాదాపు 26,000 కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది.
ఆ క్లస్టర్ అమరావతిలో ఏ ప్రాంతంలో రాబోతా ఉంది అనే దాని మీద మరిన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత మరో వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.